Audio Jungle. Audio Jungle.
గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఇతను ఏ పదజాలం ఉపయోగించాడు? ఇతను సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల దగ్గర మంత్రిగా ఉండి షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు ఇప్పించడం కోసం ఆరు లక్షల రూపాయల డబ్బులు తీసుకొని పోస్ట్ వేయించాడు. నేను అది ఒక దళితుడికి ఇప్పిస్తే ఆ దళితుడిని తొలగించి, ఏది నేను వైసీపీ నుంచి బయటకు వచ్చిన రెండు మాసాల్లో ఈ అతనికి సంబంధించి డబ్బు తీసుకొని పోస్టు ఉద్యోగం ఇప్పిస్తే, నేను మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే దళితుడికి ఉద్యోగం ఇప్పించి, వాళ్ళు అక్కడున్న మా గౌడ నాయకులు నాకు ఫోన్ చేశారు, సార్ ఇతను మావాడే ఆరు లక్షల రూపాయల డబ్బులు తీసుకొని జోగి రమేష్ ఉద్యోగం ఇప్పించాడంటే, నేను వెంటనే వాళ్ళు నా దగ్గర తీసుకురమ్మన్నా, సార్ ఆరు లక్షల రూపాయలు మా దగ్గర డబ్బులు తీసుకొని షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ ఇచ్చాడు, ఇప్పుడు మాకు డబ్బు పోయింది ఉద్యోగం పోయిందంటే మీరు వెళ్ళి డబ్బు అడగండి, డబ్బు ఇవ్వకపోతే కనుక చెప్పు తీసి కొట్టండి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఆ డబ్బులు ఎట్లా ఇస్తాడో నేను చూస్తానని చెప్తే మూడు రోజుల్లో ఆరు లక్షల రూపాయల డబ్బులు వెనక్కి ఇచ్చాడు. అది జోగి రమేష్ చరిత్ర. ఈ రోజున తన సొంత సామాజిక వర్గానికి సంబంధించిన పేదలను కూడా నడి రోడ్లో నిలబెట్టి వాళ్ళ ఆస్తులు అమ్మించి డబ్బులుగా చేసినాడు. నువ్వు అడ్డమైన పనులు, చండాల పనులు, దరిద్ర పనులు చేసి ఈ రోజు కులాన్ని అడ్డం పెట్టుకుంటావా? ఈ గౌడ కులంలో ఉన్నత సమున్నతమైనటువంటి జాతి గౌడ జాతి. అక్కడ గౌతు లచ్చన్న గారి దగ్గర నుంచి, ఇక్కడ కొనకళ్ళ నారాయణ గారి దగ్గర నుంచి, కేఈ కృష్ణమూర్తి గారి దగ్గర నుంచి ఎందరో హుందా కలిగిన వ్యక్తులు ఆ సామాజిక వర్గం నుంచి వచ్చి అన్ని సామాజిక వర్గాలతో కలిసి పనిచేసుకుంటా ఆ కులానికి ఆ గౌరవం ఉన్నతిని తీసుకొచ్చారు. నీలాంటి చిల్లర వ్యక్తులు నీ పదవి కోసం, నీ అధికారం కోసం కుక్కకి బిస్కెట్ వేసాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక బిస్కెట్ వేయగానే నువ్వు పోయి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసి అల్లర్లు సృష్టించి ఆ కోటాలో పదవి కొట్టేసి నువ్వు ఈరోజు ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు ఇక్కడి నుంచి కృష్ణా జిల్లా నుంచి వచ్చి ఈ ముఖ్యమంత్రులు అయ్యారు, మంత్రులు అయ్యారు, ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులకు చేపట్టారు. నువ్వు కృష్ణా జిల్లా నీ అడ్డానా? నీలాంటి వెధవ పేరు చెప్పి కృష్ణా జిల్లా పరువు తీయటం తప్పితే రెండోది ఏం లేదు. ఏదేమైనప్పటికీ నువ్వు ముందుగానే పన్నెండో తారీఖు పదమూడో తారీఖు నా కళ్ళు ఏళ్ళెత్తి చూపిస్తా ఉన్నారు, నన్ను ముద్దాయం చేయబోతున్నారని నువ్వు ఏ రకంగా చెప్పావు? వలలకు రాళ్ళు ఎందుకు ఇసిరావు? నువ్వు నీకు ఏ రకంగా తెలిసింది? అద్దేపల్లి జనార్దన్ రావు జైల్లో ఉన్నాడు, నీకు ఏ రకంగా ఎవరు సమాచారం ఇచ్చారు? అతన్ని అతని కుటుంబ సభ్యులు కలవలేదు, స్నేహితులు కలవలేదు, ఎవరు కలవాలా? మరి నీ మీదకి వస్తుందని ఎట్లా తెలిసింది? నీకు దొంగ పని చేసావు కాబట్టి, అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు కాబట్టి అతను ఖచ్చితంగా చెప్తాడని ముందస్తుగానే పత్రికా సమావేశాలకు చెప్పావు. ఇంకొక వెధవ మాట కూడా మాట్లాడాడు, అతను భార్యా పిల్లల్ని తీసుకొచ్చి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ భయపెట్టి చెప్పించారన్నాడు. వాళ్ళ భార్యా పిల్లల గురించి నేను తర్వాత ఎంక్వైరీ చేశా. అతనికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఒక కొడుకు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ఒక కొడుకు హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటున్నాడు, కూతురు ఎక్కడో తూర్పు కృష్ణాలో ఉంటుంది. వీళ్ళెవ్వరికి నేను వాళ్ళ కుటుంబ సభ్యులతో, వాళ్ళ బాబాయ్ గారి పిల్లలతో నేను ఫోన్ చేసి ఏంటంటే ఎవరైనా సంప్రదించారా, ఏమైనా జరిగిందా, పిలిపించారా అడిగితే మమ్మల్ని
ఈరోజు కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా మరి అందుబాటులో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కలుసుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా కృష్ణా జిల్లా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నటువంటి విధానం మీద అందరం కూడా చర్చించుకోవడం కూడా జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, ఆనాడు పట్టిసీమ వల్ల ఇవాళ కృష్ణా జిల్లాలో సస్యశ్యామలంగా ఉంది, పంటలు పండినాయి, అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. కానీ ప్రతిపక్ష నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఒక దుర్మార్గమైనటువంటి కుట్రలు కూడా ఇదే జిల్లా నుంచి జరుగుతాం అనేది చాలా దురదృష్టకరం. దాన్ని సమగ్రంగా మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో ముందుకు వెళ్ళిపోతా ఉన్నాం. దాని మీద చర్చించుకునే ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, యువ నాయకుడు నారా లోకేష్ గారిని మనస్ఫూర్తిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి గూగుల్ సంస్థని గూగుల్ డేటా సెంటర్కి విశాఖపట్నం వేదిక కావడం అనేది అతిపెద్ద, అమెరికా దేశం తర్వాత అతిపెద్దది మన విశాఖపట్నం ఈ డేటా సెంటర్ రాబోతుంది. అంటే దగ్గర దగ్గర ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది, ఒకే ఇన్వెస్ట్మెంట్. ఇది సముద్ర గర్భం ద్వారా కేబుల్ వేయటం, ఈ కేబుల్ ద్వారా ప్రపంచం మొత్తం కూడా లింక్ రావటం, తద్వారా టెక్నాలజీలో డిజిటల్ ప్రపంచంలో ఒక శుభారంభానికి విశాఖపట్నం వేదిక కావడం అనేది ప్రతి ఒక్క తెలుగువాడి యొక్క ప్రతిష్టని ప్రపంచంలో చూపించినట్టుగా కనబడుతుంది. ఎందుకంటే ఇరవై సంవత్సరాల క్రితం మైక్రోసాఫ్ట్ సంస్థని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ మహానగరానికి తీసుకొస్తే ఒక IT విప్లవానికి నాంది కా అయింది ఆ రోజు. ఇవాళ హైదరాబాద్ ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆ అభివృద్ధి ఏంటి, అక్కడ జరిగినటువంటి విధానం చూసాం. దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు పట్టింది. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి ఈ గూగుల్ వల్ల కేవలం పది సంవత్సరాల లోపే ఆంధ్ర రాష్ట్ర స్వరూపమే మారబోతుందని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పవచ్చు.
ఇటీవల జరుగుతున్న పరిణామాల్లో ఇది దొంగే దొంగ నడిచినట్టుగా కావాలని ఉద్దేశపూర్వకంగా జోగి రమేష్ గారు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మాట్లాడుతా మొదటిసారి నా మీదకి ఇదేదో చేస్తా ఉన్నారు, చేయబోతా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడాడు. అట్లాగే పదమూడవ తారీఖు మైలవరంలో ధర్నా చేసేటప్పుడు కూడా నా పేరు దీంట్లోకి తీసుకొచ్చేదానికోసం ప్రయత్నిస్తా ఉన్నారని ముందుగానే మాట్లాడాడు. అతను జనార్దన్ అనే వ్యక్తి లాకప్లో ఉండగా అతను నీ పేరు చెబుతా ఉన్నాడని ఎట్లా తెలుసు? అతను మొన్న పదమూడవ తారీఖు ప్రెస్ మీట్లో ఇతను ఆఫ్రికా పోతా కృష్ణప్రసాద్ బావమర్దికి చివరి ఫోన్ చేసి వెళ్ళాడని చెప్పి మాట్లాడాడు. కానీ వాస్తవంలో తేలిందంటే ఇరవై మూడవ తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి జోగి రమేష్ ఇంటికి అద్దేపల్లి జనార్దన్ రావు వెళ్ళి గదిలో ఉన్న మిగతా వాళ్ళందరినీ బయటికి పంపించి కేవలం ఇద్దరే రెండు గంటల సేపు మాట్లా గంట సేపు మాట్లాడుకున్నారు. తర్వాత అతను బయలుదేరి బయటికి వెళ్ళాడు. తెల్లారిపోతున్న బయలుదేరి ఆఫ్రికా వెళ్ళాడు. నిన్న ఏదో వాట్సాప్ ఇదని కూడా ఫుటేజ్ అని కూడా కొన్ని బయటకు వచ్చినాయి. అది ఎంతవరకు నిజమో ఏంటో నాకైతే పూర్తి సమాచారం లేదు. కానీ ఇరవై మూడో తారీఖు నువ్వు పిలిచి మాట్లాడి నీకు అన్ని విషయాలు తెలిసి కావాలని చెప్పి అక్కడ తంబళపల్లిలో చేయించి తర్వాత ఇబ్రహీంపట్నంలో డిపార్ట్మెంట్ వచ్చి చేసే క్రమంలోనే తను కూడా అక్కడికి వెళ్ళి, ఎందుకంటే అవన్నీ తనకు తెలుసు కాబట్టి డిపార్ట్మెంట్కి సమాచారం ఇచ్చింది కూడా అటు తంబళపల్లిది కావచ్చు, ఇక్కడది కావచ్చు, రెండు జోగి రమేషే. తను పత్రికా విలేకరులు ఇరవై మూడవ తారీఖు నీ ఇంటికి జనార్దన్ వచ్చాడా లేదా అని అడిగితే, నా ఇంటికి చాలామంది వస్తుంటారు పోతుంటారు, రాలేదు అంటే కనుక సీసీటీవీ ఫుటేజ్లో మళ్ళీ వచ్చినట్టుగా కనిపిస్తుందని చెప్పి, కాదు చాలామంది వచ్చి ఉంటారు, వచ్చి బయట నుంచి ఉన్నాడు, బయట నుంచి బయట వెళ్ళిపోయాడని చెప్పి చెప్పాడు. ఇది అతను అయినట్టు కానట్టుగా సమాధానం చెప్పాడు. కానీ వాస్తవంలో ఇరవై మూడవ తారీఖు అతని ఇంటికి రావటం జరిగింది. ఖచ్చితంగా గూగుల్ టేక్అవుట్లో అది బయటకు వస్తుంది కాబట్టి తర్వాత దాన్ని పాక్షికంగా అంగీకరించాడు. ఇది అతని కపటత్వానికి నిదర్శనం. అన్ని ఏళ్ళు అతని వైపే చూపిస్తా ఉన్నాయి. అతను జనార్దన్ రావు ఒక వీధిలోనే ఉన్నారు. ముప్పై సంవత్సరాలు వాళ్ళిళ్ళు వీళ్ళిళ్ళు పక్క పక్కిళ్ళు, చిన్నతనం నుంచి కలిసి పెరిగారు, కలిసి వ్యాపారం చేశారు. ఈ కుట్రంతటికి ఈ కూటమి ప్రభుత్వాన్ని అబాసు పాలు చేయటం కోసం కావాలని పన్నిన కుట్ర ఇది. అంతేకాకుండా ఎన్నో ఎక్స్ట్రా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇతనంట కృష్ణా జిల్లాకి, కృష్ణా జిల్లా మొత్తం ఇతను అడ్డా అంట. ఏ రకంగా అడ్డా? కృష్ణా జిల్లాలో నిన్న అరవై వేల ఓట్లతో ఓడించి చెప్పు తీసి కొట్టి ఇంటికి పంపిస్తే అది నీ అడ్డానా? నువ్వు పిస్తా బాదం హల్వా ఇవన్నీ చెప్పుకోవడానికి నువ్వు ఏ రకంగా? నువ్వు వలసవాదివి. నువ్వు ఒక ఎలక్షన్కి పెడల్లో పోటీ చేస్తావు, ఒక ఎలక్షన్ పెనమలూరులో పోటీ చేస్తావు, ఒక ఎలక్షన్ మైలవరంలో పోటీ చేస్తావు, ఇంకొక ఎలక్షన్ ఇంకో చోట చేస్తావు. ఈ గాలి తిరుగులు తిరగటమే నువ్వు నీకున్న అర్హత. నువ్వు దానికే ఈ అడ్డానా? అడ్డా అని ఎవడు చెప్పుకుంటాడు? మామూలుగా మా చిన్నతనంలో మేము హైదరాబాద్ తినేవాళ్ళం. అదంతా ఆ శంకర అడ్డా, ఇది ఇంకొకటి అడ్డా, ఇట్లా అంటే నీకు అడ్డా అనమాట. ఇది అంటే వెధవ పనులు చేయడానికి నీకు ఈ కృష్ణా జిల్లా ఒక అడ్డా. మళ్ళా చేయాల్సిన దరిద్ర పనులని చేసి కులం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. గుణం లేనోడే కులం గురించి మాట్లాడతాడు ఎవడైనా. వీడు గుణం లేని వెధవ కాబట్టి కులం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. గతంలో మంత్రిగా ఇళ్ళు పట్టాలు ఇచ్చే క్రమంలో వేదిక మీద ఏ భాష ఉపయోగించాడు? సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా రఘురామకృష్ణరాజు గారిని ఆ రోజు పార్లమెంటు సభ్యుల్ని ఏ పదజాలం
అందరికీ నమస్కారం. రెండు వేల పద్నాలుగు నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం చేపట్టినా, విశాఖలో పెట్టుబడులను ఆకర్షించడానికి సదస్సు నిర్వహించినా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఏదైనా పెద్ద కార్యక్రమం మోడీ గారు సభగా నిర్వహించినా, జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేయటం అనేది అతనికి అలవాటు అయిపోయింది. ఆ రోజు బాబాయిని చంపినప్పుడు కూడా ముందు గుండెపోటు అన్నారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు హత్య చేశారన్నారు. కోడికత్తి డ్రామా చూసాం, గులకరాయి చూసాం. ఇట్లా ప్రతిదీ కూడా డైవర్షన్ పాలిటిక్స్కి అలవాటు పడిపోయారు. ఈరోజు రాబోయే రెండు మూడు నెలల్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతా ఉన్నాడు అని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసారు. ఎందుకు అనంటే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రత్యక్షంగా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని కల్తీ మద్యం వ్యాపారం చేశారు కాబట్టి ప్రతిరోజు కూడా పుంకాలు పుంకాలుగా వీళ్ళ కథనాలన్నీ కూడా మీడియా ద్వారా ప్రజలకు తెలియ తెలుస్తూ ఉంది. దీన్ని ఏదో ఒక విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కల్తీ మద్యం అనేది అది ముఖ్యమంత్రి గారి దృష్టికి రాగానే ఎవరైతే దీన్ని వెనకున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేయడం జరిగింది. ఈరోజు జోగి రమేష్ పాత్ర ఉంది అని తెలిసినాక ఏదో ఒక విధంగా దీంట్లోంచి బయటపడాలని చెప్పేసి ఎదురుదాడి మొదలుపెట్టారు. కృష్ణా జిల్లాని, అలాగే ఆయన కులాన్ని, రంగాగారి అభిమానుల్ని రకరకాలుగా రెచ్చగొట్టాలనే ప్రయత్నం. ఎవరైనా సరే ఒక మంచి పని చేసి మనకి జన్మనిచ్చిన ప్రాంతాన్ని మనం ఒక స్ఫూర్తిగా నిలబడాలని చూస్తాం. కానీ మా నారాయణ గారు చెప్పినట్టుగా చేసే ఏదో పనులన్నీ కూడా కులానికి అంటగట్టడం. పెడనలో ప్రజలందరూ చీకొట్టారు. అక్కడున్న నీ కులాల నీ కులంలో ఉన్న వాళ్ళందరి దగ్గర కూడా బర్త్ సర్టిఫికేట్ దగ్గర నుంచి డెత్ సర్టిఫికేట్ దాకా చిన్న పొలంలో మట్టి తోలుకోవాలంటే జోగి రమేష్ ట్యాక్స్ కట్టిన తర్వాతే అంత అవినీతి చేసిన వ్యక్తి అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి అక్కడైతే డిపాజిట్లు రావు అని చెప్పేసి పెనమలూరికి మార్చారు.
నమస్కారం. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో జే బ్రాండ్స్ అనే దాన్ని కొత్తగా డిస్టలరీస్ పెట్టి డూప్లికేట్ మద్యాన్ని తయారు చేసి పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది. దాని మీద పోలీస్ ఎంక్వైరీ చేస్తూ వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. చాలామంది జైల్లో ఉన్నారు, కొంతమంది బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎంతమందికి సంబంధం ఉన్న దాని గురించి ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎంతటి పెద్దవారైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎవరైతే అధికార దుర్వినియోగం పాల్పడ్డారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ అప్రతిష్ట పాలైనటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి దోపిడీలు మోసాల గురించి ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తూ వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని మంచి ప్రగతి పథం వైపు అభివృద్ధి చేస్తూ ఉంటే అసూయతో తెలుగుదేశం పార్టీని అప్రతిష్ట పాలు చేయాలనే దుర్బుద్ధితో ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు దుష్ప్రచారం మొదలుపెట్టారు. ఒక పక్కన భారతదేశంలోనే అతిపెద్ద స్కాము, పెద్ద మొత్తంలో వేల కోట్ల రూపాయల కుంభకోణం, మద్యం కుంభకోణం జరిగితే దాని గురించి ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇంకా పెద్ద పెద్ద తలకాయలు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అవుతాయి. ఎవరొచ్చినా ఎవరైనా కూడా ఎవరి మీదైనా కూడా చర్యలు తీసుకుంటానికి వెనకాడే ప్రసక్తి లేదు. భయంతో అప్రతిష్ట పాలైన వైఎస్ఆర్ ప్రభుత్వం తాలూకా నాయకులు ఇవాళ తెలుగుదేశం పార్టీ పైన బుర్ర జిమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ జ జోగి రమేష్ జనార్దన్ రావు అనే అతనితో కలిపి కుట్ర చేసి అతన్ని ప్రోత్సహించి ఆఫ్రికా పంపించి డూప్లికేట్ మద్యం ఎలా తయారు చేయాలి, ఎలా రాష్ట్రంలో ఈ యొక్క మద్యాన్ని ప్రవేశపెట్టాలి, ఇదంతా కూడా ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఏమీ తెలవనట్టుగా వాళ్లే పోలీసుకి ఎంక్వైరీ ఇచ్చి ఒక పథకం ప్రకారంగా జనార్దన్ రావును ప్రోత్సహించి ఈ మద్యం కుంభకోణాన్ని తెర మీదకి తీసుకొచ్చింది జోగి రమేష్. ఇవాళ రోజు జనార్దన్ రావు స్పష్టంగా చెప్తా ఉన్నాడు, నన్ను ప్రోత్సహించింది, నన్ను ఇంటికి పిలిచి ఇదంతా కూడా దీనికి కావాల్సిన డబ్బులు పెట్టుబడి పెట్టింది మొత్తం అంతా కూడా జోగి రమేష్. నేను అతని ప్రోద్బలంతోనే వెళ్ళి నేను ఇవాళ రోజు ఇది చేశాను, నేను ఇవాళ అతనే నన్ను మళ్ళీ పోలీసులకు పెట్టి పట్టించాడని చెప్పి అతను స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఇవాళ జోగి రమేష్, నువ్వు ఇవాళ రోజున మళ్ళీ అధికారంలోకి రావడం కోసం మీరు కలలు కంటా ఉన్నారు. గతంలో మీరు చేసిన పాపాలకి, మీ యొక్క నికృష్టమైన పరిపాలనకి ప్రజలు బుద్ధి చెప్పారు. అపోజిషన్ పార్టీ హోదా కూడా ఇవ్వకుండా పన్నెండు సీట్లు పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. ఇవాళ రోజున మీకు తలకిందులుగా తపస్సు చేసినా కూడా, మీరు ఎన్ని అబద్ధాలు మాట్లాడినా కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఇవాళ తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేయటం అంటే సూర్యుడి మీద ఉమ్మేయటం లాంటిది. అది తిరిగి మీ మొహం మీద పడత తప్ప సూర్యుడికి ఏం కాదది. ఇవాళ రోజున నువ్వు చేసే పాపాలు ఒకటి అరా కాదు. అగ్రిగోల్డ్ భూములు అమ్మావు. ఇవాళ రోజున మద్యం కుంభకోణాన్ని, ఇవాళ రోజున మద్యం తయారు చేసి ఒక ముఠాను తయారు చేసి వాళ్ళకి పెట్టుబడి పెట్టి ఇవాళ రాష్ట్రంలో మళ్ళీ గతంలో మీరు చేసిన పాపాలే మళ్ళీ చేస్తూ ఉన్నారు. కులాన్ని అడ్డం పెట్టుకుంటా ఉన్నావు. ఇవాళ మాట్లాడితే నువ్వు టీవీలో మాట్లాడేటప్పుడు నేను గౌడ కుల జాతి, గౌడ కులం అంటున్నావు. మంచి పనులు చేసేవాడికి కులం పేరు చెప్పుకునే అర్హత ఉంది, కానీ సన్నాసి పనులు చేసి కుల ప్రతిష్టను పాడు చేసేవాడికి కులం పేరు చెప్పుకునే అర్హత లేదు. ఇవాళ కులంలో నీకు ఏమాత్రం